ఒక చిన్న గ్రామంలో ఒక మనిషి ఉండేవాడు. కాని అతని ముఖంలో ఎప్పుడూ అలసటే కనిపించేది. ఇంట్లో సమస్యలు, ఉద్యోగంలో ఒత్తిడిలు, ఆరోగ్యం బాగుండకపోయేది. ఏదో ఒకటి తప్పకుండా తలనొప్పిగా ఉండేదతనికి. అతడు జీవితంతో బాగా విసిగిపోయాడు. ఒకరోజు గ్రామంలో ఒక వార్త వచ్చింది. బాబా అనే ఓ జ్ఞానవంతుడైన సూఫీ బాబా తమ సహచరులతో కలిసి గ్రామానికి వచ్చాడంట. ప్రజలు చెప్తున్నారు, ఆయన దగ్గర ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందంట. ఇది విన్న మనవాడు కొంచెం ఆశతో నిండిపోయాడు. వెంటనే ఆ బాబాని కలుసుకోవడానికి బయలుదేరాడు. సాయంత్రమైంది. చాలాసేపు క్యూలో నిల్చున్న తర్వాత చివరికి ఆ పిఎల్ బాబాను కలిసేందుకు అతనికి అవకాశం వచ్చింది. అతను రెండు చేతులు జోడించి చెప్పాడు, బాబా, నాకు బతకడం చాలా విసుగ్గా ఉంది. ఒక సమస్య పరిష్కారమైతే ఇంకొకటి మొదలవుతుంది. నా జీవితం ఎప్పటికీ ప్రశాంతంగా ఉండేలా లేదు. దయచేసి నాకు ఒక శాశ్వతమైన శాంతిని ఇచ్చే మార్గం చెప్పండి. అప్పుడు బాబా మెల్లగా నవ్వుతూ అన్నాడు, ఒకరోజు వేచి చూడు. నేను నీకు సహాయం చేస్తాను. కాని ఈరోజు రాత్రి నాకు మీ సహాయం కావాలి. ఆ మనిషి అంగీకరించాడు. బాబా అన్నాడు, నా దగ్గర 100 ఒంటెలున్నాయి. ఈ రాత్రి వాటిని కాపాడాలి. అన్ని కూర్చున్నాకనే నువ్వు నిద్రపోవాలి. ఆ మనిషి పని మొదలుపెట్టాడు. కొన్ని ఒంటెలు సొంతంగా కూర్చున్నాయి. కొన్ని అతడు కష్టపడి కూర్చోబెట్టాడు. కాని కొన్ని ఎంత ప్రయత్నించినా కూర్చోలేదు. ఒక ఒంటె కూర్చుంటే ఇంకొకటి లేచేవి. అలా రాత్రంతా ప్రయత్నించి ప్రయత్నించి చివరికి అతను విసిగిపోయాడు. నిద్రపోయే అవకాశం కూడా అతనికి దక్కలేదు. ఇక ఉదయం అయింది. వెళ్ళి బాబాను కలిశాడు. బాబా అడిగాడు, నిద్ర పట్టిందా? ఆ మనిషి చిరునవ్వుతో తలాడుతూ అన్నాడు, ఎలా బాబా, ఒక ఒంటె కూర్చుంటే ఇంకొకటి లేస్తుంది. ఎంత ప్రయత్నించినా అన్నీ ఒకేసారి కూర్చోవడం సాధ్యపడలేదు. అప్పుడు బాబా మెల్లగా నవ్వుతూ అన్నాడు, అదే కదరా జీవితం అంటే. కొన్ని సమస్యలు సులువుగా పరిష్కారమవుతాయి, కొన్ని శ్రమతో పరిష్కరించాలి, మరికొన్ని ఎంత కష్టపడినా మన చేతిలో ఉండవు. కానీ వాటికి సమయం వచ్చినప్పుడు పరిష్కారం దొరుకుతుంది. నువ్వు జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలంటే ప్రతి సమస్యను ఒకేసారి పరిష్కరించాలని భావించవద్దు. ఆ ఒంటెల్లా ఒక్కసారిగా కూర్చోవడం ఎలా సాధ్యపడదో, జీవితంలో అన్ని సమస్యలు ఒక్కసారిగా తొలగిపోవడం అసాధ్యమే. అతడు ఆ రోజు జీవితం గుణాన్ని తెలుసుకున్నాడు. ఇకపై సమస్యల కంటే జీవితాన్ని ప్రేమించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. ఈ కథ మనకేం చెప్తుంది? జీవితం అనేది సమస్యల గుంపు కాదు ఫ్రెండ్స్. అది ఎదురుతాళ్లలోనో ఒత్తిడిల మధ్యనో మన జీవితం యొక్క అసలైన శక్తిని మనం కనిపెట్టాల్సిన ప్రయాణం. కొన్ని సమస్యలు మన చేతిలో ఉంటాయి, కొన్ని సమయం చేతిలో ఉంటాయి. కానీ మన లైఫ్ మాత్రం మన చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్.
ప్రతి సమస్యను పోరాడే ముందు నువ్వు జీవితం కోసం పోరాడే మనిషివని గుర్తుంచుకో. ప్రతి ఒంటె కూర్చోవడం కోసం పోరాడే వాడివి కాదు, కూర్చొని ఒంటెల మధ్య కూడా ముందుకు సాగే యోధుడవి. మన లక్ష్యం శాశ్వత శాంతి కాదు, మన లక్ష్యం శాశ్వత ప్రగతి. ఈ కథ అయితే ముగిసింది, కానీ మీ ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. ముందుకు సాగండి. ఇంకా నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చింది అని. ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you for watching.